ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాత్రి పడుకునే ముందు ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టి పడుకుంటే మీ మనసులో ఉన్న అనేక రకాలైన ఆలోచనల నుండి బయటపడతారు. ఆశ్చర్యంగా ఉంది కదూ? నిజమే. మనం ఈరోజు ఉప్పుతో ఉపాయం చెప్పుకుందాం. మన జీవితాన్ని మార్చుకోవడానికి, మనలో ఉన్న నకారాత్మక శక్తి తగ్గించుకోవడానికి, మన మనసులో ఉన్న పిచ్చి ఆలోచన నుండి బయటపడడానికి మీరు ఎటువంటి సమస్య అయినా, అంటే మీరు ఇది సమస్య అది సమస్య కాదు, వివిధ రకాలైన సమస్యలు మీరు ఇబ్బంది పడుతూ ఉంటే, అలాగే సమస్యలతో ఉండి రాత్రిపూట నిద్ర పట్టక విపరీతమైన మానసిక ఆవేదన గురవుతూ ఉంటే కల్లుప్పుతో, అంటే గల్లుప్పు, కల్లుప్పు, సముద్రపు ఉప్పు, మీ ప్రదేశంలో ఎలా పిలుస్తారో సముద్రపు ఉప్పు, అది రాక్ సాల్ట్, దీంతో కనుక మనం ఈ ఉపాయాన్ని చేసినట్లయితే అద్భుతమైన మార్పు చూస్తారు, అద్భుతమే చూస్తారు. మీరు ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే ఉప్పుకి అద్భుతమైన శక్తి ఉంది. తంత్రంలోనూ మంత్రంలోనూ వశీకరణంలోనూ, అలాగే లక్ష్మీ ఆకర్షణ కోసము, యజ్ఞ యాగాదుల కోసము మనం ఉప్పుని వాడుతూ ఉంటాం. చాలామందికి తెలియంది ఏంటంటే ఉప్పుని మనం కరెక్ట్గా వినియోగించుకోగలిగితే విశేషమైన శక్తి ఉంటుంది. అది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను వివరిస్తాను. పెద్దగా ఖర్చు కాదు కాబట్టి కొంత మన మానసికంగా తక్కువ భావంతో ఉంటాం. కానీ ప్రయత్నపూర్వకంగా చేయండి, మీ జీవితాన్నే మార్చగలిగే శక్తి ఉప్పులో ఉంది. మనం ఎందుకు చేయాలి చెప్పుకుంటూ వస్తున్నాం. మీకు రాత్రిపూట సరిగా నిద్ర పట్టడం లేదు అయితే ఉప్పుతో ఇలా చేయండి, టెన్షన్స్ నుండి బయటపడతారు, మంచి నిద్ర వస్తుంది. మీ మనసు ఎప్పుడు ఏదో ఒక భయం, ఆలోచన ఇలాంటి కలుగుతూ ఉన్నా, అంటే మానసిక ఒత్తిడి వల్ల, అంటే మానసిక ఒత్తిడి అధికంగా ఉండి మీరు ఎప్పుడు సమస్యతో బాధపడుతూ ఉన్నా మీరు ఖచ్చితంగా ప్రయత్నించండి, ఉంటే ప్రయత్నించండి. అలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నామండి, ఇబ్బంది పడుతున్నామనేవారు కూడా ఈ ఉపాయం చేయండి. మీరు మీలో ఉన్న నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆలోచన విధానంలో తప్పకుండా మార్పు వస్తుంది.
ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు, అంటే పీరియడ్స్ టైంలో కూడా చేయవచ్చు. మీకు ఈ కల్లుప్పు మాత్రమే కావాలి, ఇంట్లో మీరు రెగ్యులర్గా వాడుకునేది తీసుకోవచ్చు, సపరేట్గా ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు దీనిని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు, ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మీరు వీడియోస్లోకి వెళ్ళండి లేదా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు అంటే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించిన వారందరికీ కూడా కంపల్సరీగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పాత వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రాకపోయినా నేను వీడియోలని ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉంటాను. ఎవరికైతే రావడం లేదనుకుంటారో వారు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా రాత్రి పడుకునే ముందు చేయాలి. మీరు ఏదైనా ఒక గిన్నె తీసుకోండి, ఇలాంటిదైనా పర్వాలేదు, దాని నిండా కల్లుప్పు వేయండి. ఈ ఉప్పు గిన్నెని మీరు రాత్రిపూట మీరు ఎక్కడైతే పడుకుంటారో మీ పడుకునే ప్రదేశంలో మీ మంచం కింద కానీ లేదా మంచం పక్కన, అది కూడా తలవైపు తలవైపు భాగంలో పెట్టుకోండి. పెట్టి పడుకోండి. వారానికి ఒక్కసారి ఈ ఉప్పుని మారుస్తూ ఉండండి. ఈరోజు పెట్టారనుకోండి, వారం రోజుల వరకు ఉంచుకోవచ్చు. మీరు ఇల్లు ఊడ్చినా తుడిచినా మీరు ఈ పక్కన పెట్టుకొని మళ్ళీ వాడుకోవచ్చు. వారానికి ఒక్కసారి మాత్రం ఈ ఉప్పుని మారుస్తూ ఉండండి. పాత ఉప్పుని మీరు షింక్లో పోసేయండి, లేదంటే డస్ట్బిన్లో పోసేయండి, ఇబ్బంది లేదు. షింక్లో పోసుకోవచ్చు, డస్ట్బిన్లో వేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ప్రతి వారం వారం చేస్తూ ఉండండి. మీలో ఇది చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి మీకు నెగటివ్ ఆలోచనలు, మానసిక ఒత్తిడి, డిప్రెషను, అలాగే మీకు రాత్రి సమయంలో నిద్ర లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా అవన్నీ తగ్గుతాయి. మంచి నిద్ర పడుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఏదైతే నెగటివ్ ఎనర్జీ ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. ఈ ఉపాయం మీరు వారంలో కంటిన్యూగా మూడు లేదా నాలుగు సార్లు చేయవచ్చు. అంటే మీరు వారం రోజులు మార్చకుండా ఉండవచ్చు, లేదంటే మూడు రోజులకు ఒకసారన్నా నాలుగు రోజులకు ఒకసారన్నా సరే మార్చుకుంటూ ఉండండి. అంటే కొంత ఇబ్బంది పడే అలవాటు ఉన్నవారు, అంటే రా ఈరోజు పెట్టారు మారలేదు, మూడు రోజులకు మార్చేయండి.
లేదంటే నాలుగు రోజులు మార్చేయండి, పర్వాలేదు, వారం రోజులు పెట్టుకోండి. మీకు మార్పు అనేది త్వరగా కనిపించాలనుకుంటే మూడు రోజులకు ఒకసారి మార్చుకోండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే మీరు నీళ్ళల్లో మామూలుగా మీరు కొంచెం ఇలా నీళ్ళు తీసుకోండి, కొంచెం ఉప్పు వేయండి. అంటే కొద్దిగా నీళ్ళు కాదు, కాస్త గిన్నె మన కాళ్ళు పెట్టుకోవడానికి వీలయ్యే గిన్నె పెట్టుకోండి, దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి, మరి ఎక్కువ కాదు. ఆ ఉప్పుని కలపండి. కలిపిన తర్వాత మీ రెండు కాళ్ళు రెండు నిమిషాల సేపు ఉప్పు నీళ్ళలో పెట్టి ఉంచండి. బాగా మానసికంగా ఒత్తిడిగా ఉందనుకోండి, ప్రతిరోజు చేయండి. ఎప్పుడు ఒత్తిడిగా ఉన్నా సరే కాస్త ఉప్పు వేసుకోవడం, గిన్నెలో నీళ్ళు తీసుకోవడం, కాళ్ళు దాంట్లో పెట్టడం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. అలాగే మీ మనసు చాలా తేలిక పడుతుంది. మన పూర్వీకులు మనకి సముద్ర స్నానం గురించి చెప్తారు. కార్తీక మాసంలోనూ కొన్ని పుణ్యతిథుల్లో పౌర్ణమి సమయంలో కొంతమంది స్నానానికి వెళ్తూ ఉంటారు. సముద్ర స్నానం చేయడం వల్ల మన శరీరానికి స్వస్థత చేకూరుతుంది. శరీరం మీద ఏదైనా ఎలర్జీస్ ఉంటే తొలగిపోతాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు మనం సముద్రాన్ని చూస్తే ఆహ్లాదకరంగా ఫీల్ అవుతాం. దాని అర్థం ఏంటంటే ఉప్పు నీటికి ఆ శక్తి ఉంటుందని అర్థం. మీరు ఎవరైనా సరే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, చెక్ చేసుకోండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. అలాగే మీరు, నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఉప్పుని మీరు అన్ని గదుల్లో బౌల్స్లో గాజు బా అంటే గాజు బాటిల్ కానీ పాత్ర కానీ దాంట్లో వేసైనా సరే పక్కన పెట్టుకుని ఉంచుకోవచ్చు. పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి మార్చుకోవచ్చు. చాలా వీడియోలు చెప్పాను నేను. ఉప్పుతో ఎన్నో ఉన్నాయి, ఎన్నో ప్రయోగాలు చెప్పాను. మీరు ఏదైనా సరే ప్రయత్నించండి. ఇది మాత్రం మీరు రాత్రి పడుకునే ముందు చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారు. డౌట్ లేదు దాంట్లో, ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.